తొలి ఏకాదశి సందర్భంగా అమరావతి శివాలయంలో ప్రత్యేక పూజలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల కేంద్రంలో పంచరామాలలో ప్రథమమైన శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా బుధవారం స్వామివారు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి గోపి బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలకు భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారని, అలానే వారికి తీర్థప్రసాదాలను అందజేసినట్లుగా ఆయన తెలియజేయడం జరిగింది.
డైరెక్ట్గా వాడి.